ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కులుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి నాయన మమ్మల్ని సజీవులుగా ఉంచి నాయన వేకువనే స్తుతించి ఆరాధించి గణపరచుటకు సహాయం దయచేసిన దేవా, నీకు వందనాలు నా తండ్రి. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని బలపరచండి నా తండ్రి. ప్రార్థన నడిపింపును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, ఈరోజు నా తండ్రి నాయన మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించండి నా తండ్రి. స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడైన దేవా, నీకు వందనాలు. వేలాది దేవదూతలతో గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా తండ్రి, నీకు వందనాలు నా తండ్రి. మమ్మల్ని పోషించువాడా, నీకే స్తోత్రములు నా తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి, నా ప్రియుడవు, నా ప్రాణ ప్రియుడవు నా తండ్రి నాయన, దీర్ఘాయుష్యత నా తండ్రి, మమ్మల్ని బలపరచువాడా, నీకే స్తోత్రములు నాయన. పాపుల మిత్రుడా, నీకే స్తోత్రములు. పదివేలలో అతి శ్రేష్ఠుడవైన దేవా, నీకే స్తోత్రములు. పాపరహితుడవైన నా తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. బోధకుడా, నీకు వందనాలు నాయన. భూలోక భూలోకమంతటికి తండ్రివైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రములు నాయన. భాగ్యవంతుడవైన దేవా, నీకు వందనాలు. బల సంపూర్ణుడువు భక్త నా తండ్రి, భజనకు పాత్రుడవైన దేవానికే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మహాదేవా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మొదటివాడా కడపటివాడా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మార్గములు చూపించేవాడా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సర్వలోకానికి ఆది సంభూతుడవైన దేవా, నీకు వందనాలు నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు. ఈరోజు ఉదయం నుంచి నా తండ్రి రాత్రి కాలం వరకు కూడా నీ దయగల రెక్కల కింద భద్రపరచండి. మేము చేయి ప్రతి ఒక్క ప్రయత్నాల్లోనూ ఆలోచనలోనూ ప్రతి ఒక్క విషయాల్లో సఫలపరచమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ఈరోజు నా తండ్రి ఉదయకాలంలో నా తండ్రి నా కాలు జారిన నన్ను ప్రభా నేను అనుకొనగా ప్రభా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది అని మాట్లాడుచున్నావు నా తండ్రి. నేను కాలు జారునని అనుకున్నాగానే ప్రభా నా తండ్రి నీ కృప నన్ను ప్రభా బహుబలంగా వాడబడుచుందని మాట్లాడుచున్న దేవుడు నాయన. ఎంతోమంది బిడ్డలు నాయన కాలు జారిన స్థితిలో నా తండ్రి నా అంతరంగములను ఎరిగిన దేవుడు అని నా తండ్రి నీ సన్నిధిలో కన్నీరు విడిచు ప్రార్థనలు చేయుచున్నారు. జ్ఞాపకం చేసుకోండి. నా ఎత్తైన కోట నీవై ఉన్నావు, నా దోషములను క్షమించి వాడవు నీవై ఉన్నావు నా తండ్రి. నాయన కీడును కల్పించి దుష్టు పరిపాలనతో నీకు నాయన పొందుకున్నట్లు నా తండ్రి మమ్మల్ని తప్పించి వాడవు నీవై ఉన్నావు నా తండ్రి. నాయన నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయువాడవు నీవై ఉన్నావు నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సహాయం చేయువాడవు నీవు నాయన.
నా తండ్రి నా ప్రాణమును శీఘ్రముగా మౌనమందున నివసించి ఉండునని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అభిషిక్తుడైన తండ్రి జ్ఞాపకం చేసుకుని ధర్మశాస్త్రాన్ని నా తండ్రి నన్ను అనుసరించే వారిగా, నీ ఆజ్ఞలు గైకొనే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన. బుద్ధిహీనుల వలె మేము ఉండకుండునట్లు నాయన నీ సన్నిధిలో నా తండ్రి కన్నీరు పెట్టి ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి ప్రభా. సకల ఆశీర్వాదకరమైన రాజా నీకే స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన మా నా తండ్రి మేము ఏ స్థితిలో ఉన్నామో ప్రభా, ఉద్యోగంలో నా తండ్రి నాయన జారిన స్థితిలో ఉన్నారేమో ప్రభా, వ్యాపారాల్లో జారిన స్థితిలో ఉన్నారేమో ప్రభా, ఏ స్థితిలో నా తండ్రి నా తండ్రి నిందలకు అవమానాలకు నా తండ్రి నాయన ప్రభ కృంగిన స్థితిలో ఉన్నారు ప్రభా. ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడు, మీ మనసులో అనుకొనక ముందే మీరు మాకు నాయన మమ్మల్ని బలపరిచి యెహోవా అయిన దేవానికి వందనాలు స్తోత్రములు నా తండ్రి. మమ్మల్ని బలపరచండి, నిమ్మలపరచండి నా తండ్రి. మా యొక్క నా తండ్రి నా తండ్రి నీ కృపచేత మమ్మల్ని ఆవరింప చేయగలిగిన దేవుడు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి నాయన. పది తలాంతల స్వరముతోను నా తండ్రి గంభీరధ్వని గల సితారతోను ప్రచురించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ కార్యములను సంతోషముగా నా తండ్రి చేపట్టేవారిగా ఉంటకు సహాయం దయచండి. నీ చేతి పనులను నా తండ్రి నాయన నా తండ్రి ఉత్సహించి వారి వలె ఉండుటకు సహాయం దయచేయమని కోరుచున్న మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు నాయన యెహోవా, నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ సన్నిధిలో కనిపెట్టి ఉంటకు సహాయం దయచేయండి నాయన. మా కన్నులు నిన్ను బట్టి అతిశయించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. మాకు విరోధంగా రూపించబడిన ప్రతి ఆయుధమును నా తండ్రి క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో నా తండ్రి దాన్ని ఎదిరించే శక్తిని మాకు దయచేయండి నాయన. నీతిమంతులు నాయన ఖర్జూర వృక్షం వలె మువ్వవేయుదురు ప్రభా నా ప్రభా. వారి నా తండ్రి చెడుతనము లేదని వారు ప్రసిద్ధి చెందిన వారై ఉంటారని మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు నాయన. నా తండ్రి నాయన లెబనోని మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుతారని మాట్లాడుచున్నావు నా తండ్రి. అటు ఎదిగే కృపను అనుగ్రహించగలగాలంటే నాయన మేము నీతి కలిగి జీవించాలి ప్రభా. ఏ స్థితిలో ఉన్నా నీ సన్నిధిలో ప్రభా నీతి కలిగి జీవించినప్పుడు ప్రభా ఖర్జూర వృక్షము వలె మువ్వ వేసి నా తండ్రి లెబానోని మీద దేవదారు వృక్షము ఎలా ఎదుగుతుందో అలా మమ్మల్ని ఎదిగిస్తానని మాట్లాడుచున్న దేవుడు నాయన. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు అయిన దేవా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ చాటను నివసింప చేయవాడా నీకు వందనాలయ్యా. సర్వశక్తిని నీడను ప్రభా విశ్రమించువాడు ప్రభా అరుగలే ఉండుకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నాయన స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకొని కాపుదల నెమ్మదిని మాకు అనుగ్రహించండి నాయన ప్రభా. నిన్ను నమ్మిన వారు తరతరములు నా తండ్రి నీ వాసస్థలముగా నీవే ఉంటారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా.
తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మేమే కాదయ్యా, మా తరతరాలు మా బిడ్డల బిడ్డలు కూడా నా తండ్రి నివాస స్థలముగా మీరే ఉండమని కోరుచున్నాము నాయన. పర్వతములు పుట్టకమునిపై భూమి లోకములో నా తండ్రి పుట్టకమునిపై యుగ యుగములకు దేవుడవు నీవే తండ్రి. నీకే స్తోత్రములు నాయన. మనుషులు మంటి వల్ల మార్చున్నారు కానీ నరులారా తిరిగి రండని సెలవిచ్చుచున్నావు నా తండ్రి. మేము మనుషులుగా ఈ లోకం వచ్చి ఉన్నామయ్యా నా తండ్రి. మన్ను మన్నుకు అప్పగించబడుతుందని జీవా నా తండ్రి జీవముతో నీ రాజ్యానికి చేర్చుకొనుటకు నాయన ఆత్మలుగా నా తండ్రి నా ఆత్మలో వేగిరపడిన వారి వలె నీ సన్నిధిలో ఉండే కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు స్తోత్రములు నాయన. సంవత్సరములు గతించుచున్నవి నాయన, నిన్నటి వలెనున్నది రాత్రి యొక్క జాము వలెనున్నదని మాట్లాడుతున్నావు నా తండ్రి. అవునయ్యా నాయన, నీ సృష్టికి వెయ్యి సంవత్సరాలు గతించినను నాయన నిన్నటి వలె ఒక్క రాత్రి వలె ఒక్క జాము వలె ఉంటుందని మాట్లాడుచున్న వాకులేఖనాలతో నా తండ్రి నాయన ఎన్నో సంవత్సరాలు మా ముందు గతించిపోచున్నాయి. కానీ ప్రభా మేము నూతన పరచబడలేకపోచున్నా, మేము బలపడలేకపోచున్నామేమో, నీ సన్నిధిలో ఎదగలేని స్థితిలో ఉన్న వారిగా ఉన్నామేమో ప్రభా. ఎదిగే ఎదిగే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి, బలపరచండి, దృఢపరచండి నాయన. నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నాయన ఆత్మలో నా తండ్రి జారిపోకుండానట్లు మమ్మల్ని సహాయం దయచేయండి. వాక్యంలో జారిపోయే వారి వలె ఉంటున్నామేమో, నీ పరిచర్య విషయంలో అలా ఉంటున్నామేమో నా తండ్రి నాయన. నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నీకు దగ్గరగా సమీపంగా వేగరపడి నీ సన్నిధికి వెళ్ళే మనసు కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి. ఆత్మలో తీవ్రతను మాకు పుట్టించమని కోరుచున్న నీ సన్నిధిలో ఈ సంవత్సరాంత దినాల్లో కనిపెట్టుచుండగా నా తండ్రి ఏ బిడ్డలు నాయన కాలు జారి నా తండ్రి వెనుదిరిగి చూచుచున్నారు, ఆ బిడ్డలందరినీ బలపరిచి నా తండ్రి వారిని నా తండ్రి లేవనెత్తి ప్రభా మీరే సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. బలపరచువాడవు నాయన. నీ కృప ఎక్కడ మాకు తోడుగా ఉంటుంది అక్కడ నేను నాయన సంతోషముగా మేము ఉండగలుగుతాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉగ్రతలోనికి రాకుండానట్లు మమ్మల్ని నా తండ్రి నీ రక్తం చేత కడగబడి నాయన నీ సింహాసనం మీద నా తండ్రి నాయన నా తండ్రి మమ్మలను తీర్పులోనికి రాబడకుండానట్లు ప్రభా మేము నీ రాజ్యానికి వారసులుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. నీ కోపం వల్ల మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి నేను దిగులు దిగులు పడుచున్నానని మాట్లాడుకున్నారయ్యా నాయన. మేము అలా లేకుండానట్లు ప్రభా నా తండ్రి నీ ఉగ్రతలు మేము తట్టుకునే వారిగా నాయన నాయన తీర్పులోనికి రాబడకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నీ కృపాతిశయం బట్టి నిత్యము నేను కీర్తించేదను, తరతరములు నీ విశ్వసత్యమును బట్టి నా నోటను తెలియజేసేదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నిన్ను బట్టి నా తండ్రి నీ తరతరాలు ప్రభా మా యొక్క నా తండ్రి నీ విశ్వసత్యమును బట్టి నాయన మా నోటితో మేము తెలియజేసే వారిగా, మా బిడ్డలకు నేర్పించే వారిగా నా తండ్రి నాయన మేము ఉండే కృపను దయచేయండి నాయన. తరతరములు నీ సింహాసనమును స్థాపించదని చెప్పుచున్న దేవా, నీ సేవకుడైన దావీదుతో ప్రమాణం చేసిన దేవుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి సముద్రము పొంగును అణుచువాడు దాని తరంగములను లేచినప్పుడు వాడు అణుచువాడు ఎవరునూ లేరని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, సముద్రపు పొంగును అణచువాడు ఎవరున్నారయ్యా? తరంగములు ఆపేవాడు ఎవరున్నారు నా తండ్రి? ఈ లోకంలో నన్ను ఎవరూ లేరు, కానీ నీ మాట చొప్పున దాన్ని సృష్టించిన దేవుడు, దాని మీద ఆజ్ఞాపించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. నా ప్రార్థన నీ పాద సన్నిధి చేర్చుకోండి, నా మొరలు చెవియొగ్గమని కోరుచున్నాము. దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నేను నాయన బాల్యము నుండే నేను బాధపడి చావకున్నట్లు సిద్ధమై ఉన్నానని ప్రభా నా తండ్రి దావీదు గారు మాట్లాడుచున్నారయ్యా. భయము చేత నేను నాయన కలవరపడుచున్నానని మాట్లాడుచున్నారయ్యా. అలాంటి నా తండ్రి భయములో నుంచి నా తండ్రి నీ కృపను నా తండ్రి దావీదు గారికి తోడుగా ఉంచిన దేవుడు నా తండ్రి సహాయం దయచేయండి. మా మీద నీ కృప ఉంచండి, నీ ప్రేమను ఉంచండి, మా పరిస్థితులను మార్చండి నా తండ్రి. నీకు స్తోత్రములు. ఈ ఉదయం నుంచి నా తండ్రి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభా. ఏ స్థితినైనను ప్రభా వారి స్థితులను బట్టి నా తండ్రి నీ కృప వారిపై ఉంచి నా తండ్రి నాయన సహాయకుడుగా, సంరక్షకుడుగా, తోడుగా, తండ్రిగా, పోషకుడుగా నా తండ్రి, స్నేహితుడుగా నా తండ్రి ఆశీర్వదించి నా తండ్రి వారి పట్ల కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన బిడ్డల వివాహ విషయంలో నా తండ్రి నాయన వారిని బలపరచమని కోరుచున్నామయ్యా. గర్భఫలం లేని వారి విషయాల్లో గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానమని ప్రభా వారి బహుమానాన్ని పొందుకుంటారని వారి హృదయాన్ని బదల బల బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఏ బిడ్డలు యవనస్తులు నాయన నా చదువు మధ్యలోనే ఆగిపోయింది, నేనేమి చేయాలి, ఏ మార్గము లేదని ఆలోచిస్తున్నారేమో, అలాంటి వారిని బలపరచండి. వారి మార్గములను త్రోవలను విశాలపరచగలిగిన దేవుడవు నీవై ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. చిన్న బిడ్డలనేమి ప్రభా నా తండ్రి వారి చదువుల్లో తోడుగా ఉండండి, దీర్ఘాయులు దయచేయండి, రాకపోకల భద్రతనివ్వండి నాయన. జ్ఞానము బుద్ధియు నా దగ్గరనున్న ఈ సర్వ సంపదలు నాలో ఉన్నాయని మాట్లాడుచున్న అవి నీ సన్నిధిలో మా బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ సన్నిధిలో మేము నా తండ్రి వెనుదిరిగి చూడక నిత్యము నీ సన్నిధిలో నీ మాటకు లోబడి నీ ఆజ్ఞానుసారమైన జీవితంలో నడుచుకునే కృపను దయచేయమని కోరుచున్నాం. రక్షణ అనే ఓడలో నోవాహు తన కుటుంబాన్ని ఎలా ఎక్కించుకున్నాడో మేము కూడా నీ మాటకు లోబడి నా తండ్రి మా కుటుంబాన్ని అంతటిని రక్షణ అనే ఓడలోకి వెళ్ళి నా తండ్రి రక్షించుకునే వారిగా నీ పరలోక రాజ్య స్థానమును మేము ఆయన సంపాదించుకునే వారిగా ఉంటకు సహాయం దయచే. కన్నీరు విడిచి నీ సన్నిధిలో కనిపెట్టే కృపను అనుగ్రహించండి. ప్రతి కన్నీరు బుట్టు నా కవిలలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్న దేవుడు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల విషయాలు కార్యములు జరిగించమని కోరుచున్న. గృహములు సకంలో కట్టి ఆగిపోచున్నాయేమని దిగులు పడుచున్నారేమో ప్రభు, వారిని బలపరచండి ప్రభా. నా తండ్రి లోన్లు శాంక్షన్ అవటకు సహాయం తెచ్చి ఆర్థిక పరిస్థితులు అప్పుల బాధలో కుంగిన స్థితిలో నాయన భయపడుచున్నారేమో వారిని నా తండ్రి బలపరిచి నిబ్బరాన్ని ధైర్యాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. వారి చేతి కష్టార్జితములను ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే ఉన్నావు.
వ్యవసాయ పనులను వారి గృహము చేరు వరకు నీ కాపుదల దయచేయండి. వాతావరణాన్ని అనుకూలపరిచి నెమ్మదిని అనుగ్రహించండి. ఏ కీడు అపాయాలు తొందరలు నాయన గడిబిడులు లేకుండానట్లు సహాయం దయచేయండి నా తండ్రి. ఏ బిడ్డలు ఏ భయము చేత నా తండ్రి ఈ రోజు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, ఆ భయాన్ని ఆ చింత యావత్తు తీసివేసి నాయన నీ కృప వారితో బలపరిచిన ఆయన వారికి నెమ్మదిని అనుగ్రహించిన ఆయన ఈరోజు ఉదయకాలం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచి నీ కృప వారి ఎడల బలపరచునట్లు సహాయం అనుగ్రహించమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.